మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hello, welcome to Suman TV. Annamayya జిల్లా మదనపల్లి నియోజకవర్గం రామసముద్రం మండలం నందు ఈరోజు మనము ఉన్నాము. Hanuman Jayanti సందర్భంగా మండలంలోని ప్రతి రామాలయాలు అయితేనేమి, శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానాలు అయితే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అంతేకాకుండా శ్రీ వీరాంజనేయ స్వామి అయితే ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు చేసి ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు అయితే గ్రామ గ్రామాన చేపట్టారు. అందులో భాగంగానే ఈరోజు మనకి అరికల్లో ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం ఎంతో పురాతన ఆలయం. ఆ ఆలయాన్ని కూడా నూతనంగా గ్రామస్తులు నిర్మించుకున్నారు. నూతనంగా నిర్మించుకొని పూజా కార్యక్రమాలు అయితే బ్రహ్మాండంగా అక్కడ జరుగుతున్నాయి. అక్కడ కొంతమంది యువత కూడా వీరాంజనేయ స్వామి మాల ధరించి దీక్షలతో ప్రత్యేక పూజలు అయితే నిర్వహించి ఈరోజు దీక్షలు అయితే చేస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఈ చరిత్ర 1200 సంవత్సరాల క్రితము నిర్మించబడింది దేవాలయం. ఇది పుంగనూరు జమీందారుల కాలం నుంచి ఇక్కడ ఉన్నది దేవాలయం. ఇది 1984 నుంచి రోజు రోజుకు ఇంప్రూవ్ చేసుకుంటూ అప్పటి నుంచి మాలా కార్యక్రమం చేసుకుంటూ తిరణాల దేవుని నిర్మాణం జరుపుకుంటూ ప్రశస్తంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ ప్రత్యేకం ఏమంటే కళ్ళు చూపు లేని వాళ్ళకి, బిడ్డలు కాని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి అందరికీ వీరాంజనేయ స్వామికి ఈయన దక్షిణ ముఖము, పడమర సింహద్వారం గుడి దక్షిణ ముఖము, పడమర సింహద్వారం విశిష్టమైన బలము గల ఆంజనేయ స్వామి. ఈయన మేము ప్రతి సంవత్సరము 41 రోజు శ్రీరామనవమి మొదలుకొని వైశాఖ బహుళ దశమి వరకు Hanuman Jayanti నాడు మాలా విసర్జన చేస్తాం. ప్రతి సంవత్సరము చేస్తున్నాం. నూతనముగా 2-3 సంవత్సరం నుంచి నూతనముగా ఈ గృహాన్ని పునఃప్రతిష్ఠ చేసుకుంటూ సంప్రోక్ష చేసి ప్రతిష్ఠ చేసినాం. ఇక్కడ వార పూజ మాత్రమే ఉంటుంది. శనివారం ఆదివారం నాడే పూజలు జరుపుకుంటున్నాం. కార్యకర్తలు ఎవరిన వచ్చి ముందుకు వస్తే రోజు జరిగేదానికి ఆస్కారం అవుతుంది. ఇక్కడ పల్లె 18 గ్రామాలు ఉన్నాయి. 18 గ్రామాలు అనుసంధానం చేసుకుని ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇది కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. హోమాలు జరుగుతాయి, చండీ హోమాలు, సుదర్శన హోమాలు కూడా చేపిస్తాము. ఈయన కార్యక్రమంలో బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ, పాట్నాల నుంచి కూడా చేసుకోబోయే నుంచి పూజ క్రమంలో చాలా బలమైన దేవుడు. ప్రతి సంవత్సరము శ్రీరామనవమి నాటి నుంచి వైశాఖ బహుళ దశమి Hanuman Jayanti వరకు మాలా కార్యక్రమం జరుగుతుంటాయి. ప్రతి నిత్యము భజనలు ఉంటాయి. ఆ కార్యక్రమంలో అభిషేకములు, వడమాల సేవ, తోమాల సేవ, అన్ని సేవలు ఇక్కడ జరుగుతాయి.
స్వామి, ఈ మాల ధరిస్తున్నారు కదా, అంటే పెళ్లి కాని వారా, పెళ్ళి అయిన
పెళ్లి కాని వారు, పెళ్లి అయిన వారు, బిడ్డలు కలగలేదని, పెళ్లి కాకుండా ఉన్నా, ఆరోగ్యం బాగలేకుండా ఉన్నా అన్ని దీనికి ఇక్కడ 41 రోజులు చేస్తే మంచిది.
ఎన్ని రోజుల్లో దీక్ష చేయాలి సార్?
21 రోజులు చేస్తారు. 11 రోజులు వీలుని బట్టి, పల్లె ప్రాంతం కాబట్టి కొన్ని ఆశంకాలు ఉంటాయి, ఇవి ఉంటాయి కాబట్టి 11 రోజులు, 21 రోజులు, 3 రోజులు, 5 రోజులు వేస్తారు. ఇక్కడ ఆరోగ్యం బాగలేకుండా వచ్చి పండుకొని పోయి కూడా ఆరోగ్య పరిస్థితి అనుకూలించేదానికి ఆస్కారము, స్థాన బలం మెండుగా ఉన్నది, అన్నీ ఉన్నాయి.
మీ పేరేమి?
నా పేరు శ్రీరాములు. జై శ్రీరామ్.
చెప్పండి ఈ ఆలయం గురించి.
ఇక్కడ చెట్లు, రాళ్ళు, ముండ్లు, కంపులు అన్నీ ఉండిపోయినవి. మేము మొక్కుబడి చేసుకొని ఒక్కొక్కరే ఒక్కొక్కరే చేరుకొని ఆయన దయ చేయకుండా మేము అప్పుడప్పుడు పూజ చేసుకుంటా పున్నం పూజ చేసుకుంటా, పున్నము పూజ కార్యక్రమం చేసుకుంటా, దైవాన్ని నమ్ముకుంటా, గ్రామ ప్రజలను నమ్ముకుంటా పూజ చేసుకుంటా ఉండేది. దినదినానికి నెల నెలకి ఇంకా ఓపికతా ఉంది. భజనలు వస్తే రయ్యంతా భజనలు పాడుకుంటారు. అన్నదానం ఉంటుంది. చెక్కల భజనలు, కోలాట్లు, రామ్ భజనలు ఎప్పుడు రామకోటి జరుగుతుంది. సంవత్సరానికి 3 తూర్లు 4 తూర్లు రామకోటి పెట్టిస్తారు మొక్కుబడి వాళ్ళు. సంతానం లేని వాళ్ళు మొక్కుకొని సంతానం కలిగింది. ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం వచ్చినది. పెండ్లి లేని వాళ్ళకి పెండ్లి వివాహం అయినది. అందుకు వాళ్ళు మీ గుడి కట్టించేదానికి మేము పెద్దలుగా ఉంటే ఇంత అడిగితే ఇంత అనిలే, వాళ్ళు ఇష్టం వచ్చింది అతుకొచ్చి ఇస్తారు. ఇచ్చి వాళ్ళందరూ సాయంతో మేము ఇంత గుడి కట్టినాము. ఇప్పుడు దీని డైలీ పూజలు జరుగుతాయి. ఇక్కడనే స్నానాలు చేసుకొని ఇక్కడనే అందరూ ఉండాలి. వచ్చిన భక్తాదులంతా కూడా మాకు సహకరించి దేవుణ్ణి ప్రార్థిస్తూ పోతా ఉన్నారు.